నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. మనం నవగ్రహాలు మనందరికీ తెలిసిన విషయం. ఈ నవగ్రహాల్లో మరి రవి గ్రహరాజు. అలాంటి గ్రహరాజు ఏ ఏ రాశుల్లో ఉంటే ఎలా ఉంటుంది అంటే మన జన్మజాతకంలో లగ్నం నుండి వ్యయం వరకు రాసుల్లో మారుతూ ఉన్నప్పుడు, లేకపోతే మన జన్మజాతకంలో రవి అలా ఉన్నప్పుడు మనకు ఎలాంటి ఫలితాలు వస్తాయి అన్న విషయాన్ని చూద్దాం. నిజానికి ముందుగా అసలు రవి అంటే ఈయన గ్రహరాజు అని అయితే తెలుసు, సౌర కుటుంబానికి మొత్తానికి కేంద్ర బిందువు రవి అనే అంటాం. మరి అలాంటి రవి ఏ ఏ రాశిలో ఉంటే జాతకుడు యోగ్యుడు అవుతాడు అంటే ఏ రాశిలో ఉన్నా కూడా నిజానికి యోగ్యుడు అవుతాడు. రవి అనేటువంటి గ్రహం గనక ఏ రాశిలోనైనా తప్పకుండా మనకు ఉంటుంది ఉన్నటువంటి పన్నెండు రాశులలో. ఇలా ఉన్నప్పుడు రవి గనక ఉచ్చలో ఉన్న, స్వస్థానంలో ఉన్న తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే ఆ జాతకులకు యోగకారకుడుగా ఉన్నప్పుడు కూడా అన్ని రకాలైనటువంటి ఆధిపత్యంతో చక్కటి అభివృద్ధిలో ఉంటారు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు అంటే రవిపై శత్రు వీక్షణ అనేది ఉండకుండా ఉండడం. మరి రవికి మిత్రులు ఎవరు, శత్రువులు ఎవరు? రవికి మిత్రులు అంటే చంద్రుడు, కుజుడు, గురువు, వీళ్ళు మిత్రులు. ఇక బుధుడు సముడు. వీళ్ళు కాకుండా ఉన్నటువంటి వాళ్ళు శత్రువులు. అలాంటప్పుడు శత్రువుల వీక్షణ వాళ్ళపైన ఉండకుండా, అంటే శత్రువుల దృష్టి వాళ్ళతో ఉండకపోవడం, శత్రువుల కలయిక ఉండకుండా ఉండడం. అంటే ఒక రకంగా మనం చెప్పాలి అంటే ఇప్పుడు రవి ఎక్కడున్నా బాగుంటుంది అంటే రవి సింగిల్గా ఉంటేనే ఈ ఫలితం ఉంటుంది. మిత్రస్థానాల్లో ఉంటే బాగుంటుంది, ఉచ్చ స్థానంలో ఉంటే బాగుంటుంది, స్వస్థానంలో ఉంటే మనకు ఫలితాలు బాగుంటాయి. అయినా కూడా ఎలా ఉంటాయో మనం చూడొచ్చు. ఇంకా రవి ఒకవేళ గురువు తన మిత్రుడే కాబట్టి గురువుతో కలిసి ఉంటే ఎట్లా ఉంటుంది అంటే గురువు తొందరగా వ్యాప్తి చేయగలిగినటువంటి లక్షణాలు ఉంటాయి కాబట్టి ఈ మంచి గుణాలు మరింత వ్యాప్తి చేసేటువంటి స్థితి ఉంటుంది. ఇక అధికారంగా ఉండడం, ఆ అధికారాన్ని ధర్మంతో పాటించడం, మానసిక ఉన్నతి కలిగి ఉండడం, కార్యనిర్వహణ శక్తి చాలా గొప్పగా ఉండడం, అట్లాగే స్థిర చిత్తాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే ఏదైనా గొప్ప స్థితిలోకి వెళ్తున్నారంటే వీటిలో రవి బాగుంది అని మనం చెప్పగలుగుతాం. ఇక రచ్ రవి ఉచ్చులో ఉన్నప్పుడు అన్నీ మంచి జరుగుతాయి అన్నాం కదా. ఎట్లాగంటే దీర్ఘాయుష్ ఉండడం, కీర్తి ఉండడం, కీర్తి ప్రతిష్టలు రావడం, ఆస్తిపాస్తులు బాగా చేర్చుకోవడం. నీచలో ఉంటే మాత్రం అందుకు వ్యతిరేకంగా ఉంటుంది, మానసికంగా అల్లోకల్లోలం అలా ఉంటుంది. రవి ఒకవేళ శత్రు గ్రహాలతో కలిస్తే కూడా చాలా విపరీతమైనటువంటి మానసిక అలజడి, వ్యతిరేక ఫలితాలు, పూర్తిగా ఇందాక మనం చెప్పుకున్న అన్ని ఫలితాలు వ్యతిరేకంగా ఉంటాయి. ఇక రవి రాహుతో కనుక ఉన్నట్టయితే ఇంకా విపరీతంగా ఏంటంటే అన్ని పనికిరాని ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి మరింత వ్యాప్తి చేసుకుంటూ ఉంటారు. ఇక రవి కేతువు వీళ్ళిద్దరూ కలిస్తే ఎలా ఉంటుంది ఎక్కడైనా అంటే చాలా వరకు ఇన్వెస్టిగేషన్ మైండ్ అంటారు చూడండి, సిఐడీలు కానీ డిటెక్టివ్స్ వీళ్ళ లాంటి పనులు చేయగలిగినటువంటి వాళ్ళు ఉంటారు. మరి ఇలా రవి ఉచ్చలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, నీచలో ఉంటుంది, ప్రతి గ్రహ ప్రతి రాశిలో ఉంటే ఎలా ఉంటుందో మనం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ద్వితీయం ద్వితీయం అంటే ఇక్కడ వాక్స్థానం అంటాం, కుటుంబ స్థానం అంటాం, ధనస్థానం అంటాం. ఇలాగా మరి ఈ కుట్ర ఇందులో రవి ఉన్నట్టయితే ఎలా ఉంటుంది అంటే చెప్పాలి అంటే ద్వితీయంలో ఎవరికి రవి ఉన్నా కూడా చాలా సాధారణమైనటువంటి సాదా సీదా జీవనం గడిచిపోతుంది. అంటే వాళ్ళు అలాగే అనుభవిస్తారు. అన్నిటికీ మించి ఒక మంచి సద్గుణం ఏంటంటే చాలా సంప్రదాయవాదిగా ఉంటారు. సంప్రదాయాలు, ఆచారాలు, మన ప్రాచీన సంప్రదాయాలు కానీ, పండగలు కానీ, ఆచార వ్యవహారాలు కానీ, వస్త్రంలో కానీ, ఆహారంలో కానీ, ఆహార్యం అన్నింటా కూడా ప్రాచీనతలో నుండి మనకు వస్తున్నటువంటి, ఒకనాటి నుండి వస్తున్నటువంటి మన భారతీయ సనాతన ధర్మాన్ని పాటించేటువంటి స్థితి వీళ్ళకు ఉంటుంది. ఇది గట్టిగా చెప్పవచ్చు. ఇక బంధుమిత్రులు ఎవరైనా ఉంటే, మనం ఇందాకే అనుకున్నాం సాదాసీదాగా బతుకుతారు, అయినా సరే బంధుమిత్రులకు సహాయం చేస్తారు. మాట సహాయం అవ్వచ్చు, చేతి సహాయం అవ్వచ్చు, ధన సహాయం అవ్వచ్చు. చక్కటి సహాయాన్ని చేయగలిగిన మనసు ఉంటుంది. అందుకని శత్రువులు అనే వాళ్ళే ఉండరు వీళ్ళకి. ఎప్పుడు ఎవరితో సమాజం కానీ, బయట వాళ్ళు కానీ, బంధువులు కానీ ఎవరైనా సరే వాళ్ళకి మనం సహాయం చేస్తున్నాము అంటే శత్రువులు అసలు ఉండనే ఉండరు. ఇక సంతానం కోసం కూడా బాగా బాధ్యత కలిగి, అంటే మీరు సంపాదించే సంపాదన కానీ, వాళ్ళ గురించి ప్రణాళిక కానీ, అంటే తన కుటుంబం కోసం, భార్య కోసం, సంతానం కోసం బాగా కష్టపడడం అనేటువంటిది అయితే ఉంటుంది. కాకపోతే భార్య కొద్దిగా భార్య ఆరోగ్యం క్షీణిస్తుంది ఈ రెండవ స్థానంలో రవి ఉన్న వాళ్ళకి. అలాగే అత్త మామల నుండి కూడా వాళ్ళ వైపు కూడా కొంత ఎవరికో ఒకరికి ఆరోగ్యం క్షీణించి ఉండడం, ఆరోగ్యం బాగాలేక ఉండడం ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనం అవునన్నా కాదన్నా కొంచెం కుటుంబ జీవనంలో భార్యతో అంత సఖ్యత అయితే ఉండదు. అత్తామామల నుండి కూడా అంతటి అనుకూలత వాతావరణ అనుకూల వాతావరణం అయితే ఉండదు. కొన్నిసార్లు కోర్టు వ్యవహారాలలో చిక్కుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అత్తింటి వైపు నుండి చాలా వరకు అనేక రకాలైనటువంటి చిక్కులు ఏదో రకంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది వీళ్ళకి. అలా అన్నప్పుడు మరి భార్యతో ఎలా ఉంటుందంటే భార్య సహకారం అస్సలు ఉండదు. భార్యతోనే కొన్నిసార్లు ప్రతిరోజు ఏదో ఒక చికాకు, చింత ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మనం చెప్పుకున్నట్టుగా బయట సమాజం నుండి కానీ, బంధువుల నుండి కానీ ఎటువంటి శత్రుత్వం లేకుండా అందరికీ సహాయం చేయగలిగినటువంటి ఉన్నతమైనటువంటి మనసుండి, డబ్బు లేకపోయినా ప్రతి ఇంకొకరికి సహాయం చేయాలనేటువంటి భావన ఉన్నప్పటికీ కూడా ఇంట్లో భార్య నుండి కానీ, భార్య వాళ్ళ పుట్టింటి నుండి కానీ చిక్కులు, చికాకులు, సమస్యలు వచ్చేటువంటి స్థితి అయితే కనిపిస్తుంది.
మనం ఇప్పటి వరకు చూసాం కదా. మరి ఒకవేళ రవి గ్రహం అనుకూలంగా లేదు అని మనకేమీ జ్యోతిష్యం రాదు, ఏం రాదు, ఎలా తెలుస్తుంది అంటే మన పైన ఉన్నటువంటి అధికారులు కానీ మన పైన ఉన్న పెద్దలు కానీ మన మీద అనాదరణ చూపడుతున్నారు అంటే ఏదో రవిలో మనకు కొంత ఇబ్బంది కలుగుతుంది అని ఒక అర్థం. అలాగే మనం చేస్తున్నటువంటి పనులు ఏవైనా ఉన్నాయనుకోండి, ఇల్లు కట్టడం ఇలాంటివి ఉన్నప్పుడు అనుకోకుండా అన్నీ బాగున్నాయి అనుకున్నా కూడా ఆగిపోవడం లాంటివి ఉంటాయి కదా. వీటి వల్ల కూడా మనకు రవి గ్రహం ఏదో ఇబ్బందిలో ఉంది అంటే మనకున్నటువంటి మన జాతకంలో మంచి స్థానం కాకుండా కానీ గోచార రీత్యా కానీ ఇలాంటి మార్పులు ఏదో ఉంది అని మనకు తెలుస్తుంది. అట్లాగే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మనకి ఈ విషయం తెలుస్తుంది. ఇక మరి ఇలా తెలుస్తుంది కాబట్టి ఏం చేయాలి మనం అంటే రవి గ్రహం యొక్క ప్రసన్నత పొందాలి అంటే మనం ఏం చేయాలి అనగానే రవి ప్రత్యక్షంగా కనబడేటువంటి గ్రహరాజు సూర్యనారాయణమూర్తి ప్రతి ఉదయం కూడా ఆ సూర్యుడి కంటే ఉదయం లేవడం, స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం వదలడం, సూర్య నమస్కారాలు చేయడం, వీటితో పాటు ఆదిత్య హృదయం చదవడం, ఇలాంటివి గనక ప్రతినిత్యం మనం చేసినట్టయితే తప్పకుండా మనకున్నటువంటి ఏదైనా అంటే మనకు సూర్యగ్రహం అనుకోకుండా శత్రువులు శత్రుగ్రహంతో కలిసింది, నీచలో ఉంది, లేకపోతే గోచారం రీత్యా వచ్చినటువంటి మార్పుల వల్ల కొంత ఇబ్బందిగా ఉంది అని అనుకున్నప్పుడు తప్పనిసరిగా మనం ఇలా ఆ సూర్యుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు వినడం, చదవడం, పారాయణ చేయడం, అలాగే మరి ప్రతినిత్యం కూడా నవగ్రహాల్లో ఉంటుంది జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరిం సర్వ పాపగ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ చదువుతాం కదా. మీకు వీలైనన్ని సార్లు చదువుకోవచ్చు. ఇలా దివాకరుడికి సంబంధించినటువంటి శ్లోకాలను, లేకపోతే మనం సూర్యుడి యొక్క ద్వాదశ నామాలు ఉంటాయి, వాటి ద్వారా మనం సూర్య నమస్కారాలు చేయడం కానీ ఆ ద్వాదశ నామాలను చదువుకోవడం కానీ ఇవి తప్పనిసరిగా మనం చేసినట్టయితే ఉన్నటువంటి కష్టాలు తప్పకుండా పోతాయి. ఇక కొంతమంది ఈ వజ్రాలని వాటిని పెట్టుకోవడం అని ఉంటుంది. అయితే ఇది కాస్త చూసి నిపుణుల చేత మళ్ళీ ఒకసారి అంటే బాగా తెలిసినటువంటి మనకు జ్యోతిష్యుల పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే అన్ని సమయాల్లో కూడా మనకు ఎంత గ్రహరాజం అయినప్పటికీ కూడా అన్నీ మనకు అంత తొందరగా పాడవు కాబట్టి అది చూయించుకొని పెట్టుకోవడం. ఇక దీంతో పాటు ఇంకా మనం ఏమైనా దానాలు ధర్మాలు ఏమైనా చేయాలంటే తప్పకుండా చేయాల్సిన పని ఉంటుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి అంటే సూర్యుడికి సంబంధించినటువంటి ధాన్యం గోధుమలు కాబట్టి ఈ గోధుమల్ని నానబెట్టి గోమాతకి తినిపించడం, లేదు దానితో చేసినటువంటి ఏదైనా గోధుమ రవ్వతో చేసినవి కానీ గోధుమ పిండితో చేసినటువంటివి కానీ గోధుమ పిండి కానీ మనం లేని వారికి దానం ఇవ్వడం, లేకపోతే ఎక్కడైనా సరే దాన ధర్మాలు చేస్తున్నప్పుడు వీటిని వీటిని ఉపయోగించడం, ఏదైనా పూజారికి ఇచ్చినవి కూడా ఈ గోధుమల్ని దానం చేయడం అనేటువంటిది చేయొచ్చు. వీటితో పాటు గోశాలకు వెళ్ళి గోమాతకి మనం పూజ చేయడం ఇలాంటిది తప్పనిసరిగా చేసినట్టయితే మనకు ఆ సూర్య గ్రహం వల్ల ఉన్నటువంటి ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటే తొలగిపోతాయని చెప్పచ్చు. సర్వే జనే సుఖినో భవంతు.